దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు యోహాను శుభవార్త 20 అధ్యాయం. ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణమును పొందాడు. ఆయనను అరిమత్తయను యోసేపు క్రీస్తును వెంబడించినటువంటి రహస్య శిష్యుడు. ఆయన పిలాతు దగ్గరికి వెళ్ళి ఆయన దేహమును ఇమ్మని చెప్పి ఆయనను అతని కొరకు తొలిపించుకున్నటువంటి సమాధిలో భద్రపరిచారు. మూడో దినాన్న యూదులకి ఒక ఆచారం ఉంది. మూడో దినాన్న సమాధికి వెళ్ళి ఆ సమాధిలో ఉన్నటువంటి దేహానికి సుగంధ ద్రవ్యాలు పూస్తారు. మన ప్రాంతాల్లో కూడా మూడో దినాన్న సమాధి దగ్గరికి వెళ్ళే ఆచారం ఉంది. అయితే మన ప్రాంతాల్లో ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టమైన వస్తువు కానీ, లేకపోతే భోజనం కానీ, లేకపోతే తనకున్నటువంటి అలవాట్లు కానీ ఏమైతే ఉన్నాయో దానికి సంబంధించిన అన్ని పట్టుకలు పెడుతుంటారు. ఉదాహరణకి అతనికి త్రాగుడు అలవాటు అయితే ఒక మందు బాటిల్, ఒకవేళ సిగరెట్ అలవాటు అయితే ఒక సిగరెట్ పెట్టో, అలాగున బిర్యానీ వండుకొని సమాధి దగ్గర పెడతారు మన ప్రాంతాల్లో. కానీ యూదులు అలాగున వాళ్ళకి నచ్చే లేకపోతే వారు తినడానికి భోజనం పట్టుకెళ్ళరు. వారి దేహానికి సుగంధ ద్రవ్యాలు పూస్తారు. ఎందుకంటే పునరుద్ధానం ఉంది అని నమ్మి ఈ దేహం చెడిపోకూడదని కాపాడడానికి సుగంధ ద్రవ్యాలు పూస్తారు. వారు మట్టిలో పాతి పెట్టరు, గుహలో భద్రపరుస్తారు. వాళ్ళకి మన ప్రాంతానికి చాలా వ్యత్యాసం ఉంది. అయితే మూడో దిన పద్ధతి వాళ్ళది బాగానుంది. ఎందుకంటే వాళ్ళు ఒక నిరీక్షణ కలిగి ఆ పని చేస్తున్నారు. కానీ మన ప్రాంతాల్లో చేసేటువంటి ఈ పని పిచ్చి పని లాంటిదే. ఎందుకనంటే ఇక చనిపోయి సమాధి చేయబడిన తర్వాత మరలా సమాధి దగ్గరికి వెళ్ళడం, దాన్ని శుభ్రం చేయడం, దాని కొరకు ఏవేవో ఏర్పాట్లు చేయడం, అగరత్తులు, కొవ్వొత్తులు, అరటిపళ్ళు ఇవన్నీ ఏదో పూజ చేసినట్లుగా ఆ సమాధి దగ్గర చేయడం జ్ఞానం లేని పని అనేది నా ఉద్దేశం. ఇక ఎప్పుడైతే సమాధి అయిపోయి మట్టికి మట్టిగా అప్పగించామో వాళ్ళకి మనకి ఇంకా రెండో పని లేదు. ఇక మళ్ళీ సమాధి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. అంటే మూడో దినాన్ని చిన్న కార్యం చేయాలి కదండి, 11వ దినాన్న కర్మకాండ చేయాలి కదంటే ఇది అన్యాచారం, బైబిల్లో లేని పద్ధతి.
బైబిల్ ఏం చెప్తుందంటే, మళ్ళీ మనకి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కానీ సమాధి దగ్గరికి వెళ్ళడానికి కానీ అవకాశం అవసరం లేదు అని చెప్తున్నారు. వీళ్ళు సుగంధ ద్రవ్యాలు పూయాలని ఆదివారం నాడు పెందల కడనే లేచి మగ్దలేన మరియా మరికొంతమంది ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. అయితే ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క విధంగా రాశాడు. ఇక్కడ మగ్దలేన మరియ మాత్రమే సమాధి దగ్గరికి వచ్చింది అని ఉంది. అయితే మరికొన్ని చోట్ల సమాధి దగ్గరికి మరికొంతమంది స్త్రీలు వెళ్ళారు అని. ఎవరు వెళ్ళినా వాస్తవం ఏంటి అని అంటే, కొంతమంది స్త్రీలు వెళ్ళారు, ఆయన దేహం లేదు, చూసి వెళ్ళిపోయారట. కానీ మగ్దలేన మరియ అక్కడే ఉండిపోయిందట అని వాస్తవంగా రాశారు. ఈమె అక్కడ ఉండిపోక లోపలికి చూస్తూ ఉంది, ఏమైంది ఇక్కడ, సమాధి మీద ఉన్న రాయి పొర్లించబడింది అని. ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు దగ్గరికి వెళ్ళిందని రాయబడింది. యేసు ప్రభుని ఎవరో ఎత్తుకుపోయారని కంగారు పడుతుంది. అప్పుడు ఈ యోహాను, పేతురు ఈ ఇరువురు సమాధి దగ్గర రావడం, వారిద్దరూ ఇక్కడికి వచ్చిన తర్వాత వారికి నారబట్టలు కనబడడం, దేవదూత వారిని చూడడం, ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. యేసుప్రభు వారు ఆల్రెడీ ఏం చెప్పారు? నేను మూడో దినాన్ని పునరుద్ధానుడుగా తిరిగి లేస్తానని చెప్పారు కదా, మరి ఎందుకు గ్రహించలేకపోతున్నారు వీళ్ళు? అని చెప్పిన అన్నీ జరిగినప్పుడు ఇదెందుకు జరగదు? కొంతమంది అనుకున్నారు యేసు ప్రభు దేహాన్ని ఎవరైనా పట్టుకుని వెళ్ళిపోయి ఉంటారు అనుకున్నారు. ఏం జరిగింది అసలు మా గురువు గారికి, ఆయన లేకపోవడం ఏంటి అక్కడ అని కంగారు పడిపోతున్నారు ఈ పేతురు, యోహాను. వాళ్ళ కంగారుకి అర్థం ఉంది. కారణం ఏంటంటే ఆయన మరణించి తిరిగి లేవడు అనే ఉద్దేశం వాళ్ళది. అందుకే ఆ దేహం అక్కడే ఉంది అనుకుంటున్నారు. ఆ దేహాన్ని ఎవరో తీసుకెళ్ళిపోయారేమో అనుకుంటున్నారు. వాస్తవానికి ఆయన పునరుద్ధానుడుగా మూడో దినాన్ని తిరిగి లేస్తానని చెప్పిన లేఖనాలు వాళ్ళు మరిచారు. ఒకవేళ ఎవరైనా ఆయన మృతదేహాన్ని దొంగిలించడానికి వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఉండదు. కారణం ఏంటి? రాజుగారి యొక్క ఆజ్ఞ ప్రకారంగా పిలాతు ఇచ్చిన పర్మిషన్తో వారు గొలుసులతో ఆ రాయిని బంధించి కాపలాదారులు కూడా పెట్టారు అక్కడ. కానీ మరణం ఆయనను బంధించలేదు అని వాస్తవం ఉంది. కానీ వీళ్ళకి అదంతా అర్థం అవ్వలేదు. ప్రభువారిని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆయన లేఖనాలు ఏమని ఘోషిస్తున్నాయి, వాటి ప్రకారంగా మనము మన జీవితాల్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. విశ్వసించేవాడు కలవరపడడు అన్నాడు. మరి విశ్వాసం ఉంచలేదా వీళ్ళు అనంటే అన్ని బాగానే విశ్వాసం ఉంచారు, కానీ ఆయన పునరుద్ధానం అవుతాడనే మాటను వారు మరిచారు. ఆ తర్వాత మరి అక్కడక్కడక్కడ అలా తిరుగుతూ వాళ్ళని వీళ్ళని కనపడితే అడుగుదామని చూస్తుంటే ఒక ఆయన కనపడ్డాడు. ఆయన్ను ఆ తోటకు సంబంధించినోడు అనుకొని, అయ్యా మా ప్రభుని ఎవరో ఎత్తుకుపోయారు, ఎక్కడుంచారు నీకేమన్నా తెలిస్తే దయచేసి నాకు చెప్పండి బతిమలాడుతుంది. ఆ తర్వాత యేసు ప్రభు వారు అక్కడే ఉన్నారు. ఆయన తోటమాలి కాదు, ప్రభుని యేసుక్రీస్తే. ఆమె మనోనేత్రాలు తెరవబడ్డాయి. ఆమె ఏడుస్తూ ఉంది. యేసు ప్రభు వారు అంటున్నారు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు? ఆయన ఇంకా గుర్తుపట్టలేదు, తోటమాలి అనుకున్నాయా. ఆయన ఏమన్నా నువ్వు ఎక్కడికన్నా పట్టుకెళ్ళిపోయి దాచావా, మాకు చెప్తావా అని అడుగుతుంది. యేసు ప్రభు వారు ఆమెను చూసి మరియా అని పిలిచారు. ఆ పిలుపు ఆయన తప్ప ఇంకెవరు అలా పిలరు. ఎందుకంటే బైబిల్ చెప్తున్నా, నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి, అని నన్ను గుర్తుపట్టుకుంటాయి అవి ఈజీగానని. యేసు ప్రభు వారిని వెంబడించినటువంటి వీరు ఆయన స్వరాన్ని బహుగా గుర్తుపట్టగలిగిన వారు. పాపం ఈవిడ దుఃఖంలో ఉండి ఆయన మాటను సరిగా క్యాచ్ చేయలేదు. ఫస్ట్ ఆ కళ్ళంట నీళ్లు కారుతుండడాన్ని బట్టి యేసు ప్రభుని చూస్తుంది, కానీ ఆ కన్నీళ్ల వల్ల ఆయన మసకబారినట్టు కనపడుతున్నాడు, క్లారిటీ లేదు ఆ కన్నీళ్ల వల్ల. అందుకే ఆయన గుర్తుపట్టలేకపోయింది. ఎప్పుడైతే పేరు పెట్టి పిలిచారో వెంటనే ఆమంటుంది, బోధకుడా.
అమాంతంగా ఆయన కాళ్ళ మీద పడిపోవాలని, గట్టిగా ఆయన పట్టుకుని ఏడ్చేయాలని ఆనందం ఉప్పొంగిపోతుంటే ఆయన అంటాడు, అమ్మా నేను ఇంకా తండ్రి యొద్దకు వెళ్ళలేదు, నన్ను ముట్టుకోవద్దు అన్నాడు. ఒక ఆత్మ సంబంధమైన విషయం ఏంటి అని అంటే, ఆయనే కుష్ఠరోగిని ముట్టుకున్నాడు, ఆయనే పిల్లల్ని దగ్గర తీసుకున్నాడు. అలాంటి ఆయన పునరుద్ధానుడైన తర్వాత నేను తండ్రి యొద్దకు వెళ్ళలేదు, నన్ను ముట్టుకోవద్దు అంటున్నాడు. ఇక్కడ ఒక రహస్యం దాచి ఉంది. ఆ తర్వాత ఆయన ఆమెతో మాట్లాడి, నువ్వు వెళ్ళి సహోదరులకు చెప్పు అని చెప్పి పంపించాడు. ఆమె వచ్చేమో నేను ప్రభుని చూశాను అని వాళ్ళందరికీ ఆ మాటలు చెప్పింది. ఆదివారం సాయంత్రం శిష్యులందరూ కూర్చున్నారు. యూదులకు భయపడుతున్నారు. యేసు ప్రభుని చంపేశారు, మా గురువు గారిని చంపేశారు, మమ్మల్ని కూడా చంపేస్తారని వాళ్ళు భయపడి తలుపులు వేసేసుకుని ఉన్నారు. వారి మధ్యలోనికి ప్రభు వచ్చారు. మీకు సమాధానం కలుగును గాక అంటున్నాడు ఆయన. వాళ్ళందరినీ చూసి, ఇలా రండి, నా ప్రక్కన మీ చేతులు బట్టి చూడండి అన్నారు. ఆ చేతులు చూశారు. వాళ్ళు ఆశ్చర్యపడుతూ, ఆనందిస్తూ, చాలా పరవశించిపోతూ వారికి దేవుని ఆత్మ చేత నింపబడాలని వారి మీద ఊదేరట ఆయన. ఊదేరు. ఊదినప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందుకోండి అని చెప్పారు. మీరు ఎవరి పాపాలు క్షమిస్తారో వారి పాపాలు క్షమించబడతాయని చెప్పారు. ఇది శిష్యులకు ఇచ్చిన గొప్ప అధికారం, సేవకుడికి యేసుప్రభు ఇచ్చిన అధికారం. పాపములు క్షమించుట దేవుని కుమారుడు వల్లనే అవుతుంది అనే మాట మనం చదివాం. దేవుడు మాత్రమే పాపములు క్షమించగలడు అనే మాటను మనం తెలుసుకున్నాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు అంటే, యేసు ప్రభువారే స్వయంగా తన శిష్యులకు చెప్తూ, మీరు ఎవరి పాపములు క్షమిస్తారో వారి పాపములు క్షమించబడును. ఎవరి పాపాలు అలా ఉండిపోవాలనుకున్నారో వారు అలాగే ఉండిపోతారు అని. అంటే పాపములు కూడా క్షమించే అధికారం ఆయన తన శిష్యులకు ఇచ్చాడు. అంటే ఆయన సేవ చేసేవారికి ఇచ్చాడు. ఏమి అద్భుతమైన మాట.
అంటే ఎవరు పడితే వారు ఆ మాటలు మాట్లాడకూడదు అనే ఉద్దేశాన్ని మనం గమనించాలి. యేసు ప్రభు వారు సంఘ స్థాపనలో ప్రతినిధులతో మాట్లాడుతున్న విషయం ఇది. భూమి మీద ఆయన సంఘాన్ని, ఆయన ఏర్పాటు చేసుకున్న సంఘాన్ని దేవుని ఆత్మచేత నింపబడి వారు ఎవరిని క్షమిస్తారో వారికి క్షమాపణ దొరుకుతుందని ప్రకటించమన్నారు ఏకంగా. ఇది దేవుడే కలిగి ఉన్న హక్కే. ఎలాంటి వారిని క్షమించాలో ఎలాంటి వారిని క్షమించకూడదో ఆయనే ఈ విషయాలు వారికి బోధిస్తాడట. పశ్చాత్తాపడి క్రీస్తులో నమ్మకత్వం ఎవరైతే పెట్టుకుంటారో వారిని ఆయన క్షమిస్తాడు. ఆ క్షమాపణ ఉచితంగానే ఇస్తాడు ఆయన. ఈ సత్యాన్ని ప్రకటించమని క్రీస్తు సంఘానికి, అనగా ఆయన పనిచేసే పని వారికి చెప్తా ఉన్నాడు. ఇది చాలా ఉన్నతమైన మాట. ఆ సమయంలో యూదా చనిపోయాడు, వారు గ్రూపులో లేడు ఇంకా. అదే సమయంలో తోమా కూడా లేడట. యూదా ఏమో చచ్చిపోయాడు, తోమా ఏమో ఎక్కడికో వెళ్ళాడు. అతని కోసమట మరలా యేసుప్రభు వారు వచ్చారు. మరుసటి వారం ఆదివారం వచ్చి డైరెక్ట్గా తోమా ఇలా రా, నా గాయాలు చూడు అన్నారు. అంతకుముందు యేసు ప్రభు వారు వచ్చి వెళ్ళిన సంగతి శిష్యులందరూ చెప్తే, మీరు అందరూ అలా చెప్తారు తెంగరోళ్ళు, ఆయన గాయాల్లో వేలు పెట్టి చూసారా, లేకపోతే ఏదో భూతమో దెయ్యమో వచ్చి ఉంటది నమ్మేశారు మీరు అని వాళ్ళలో అనుమానం పుట్టిస్తున్నాడు. లేదురా బాబు, యేసు ప్రభు వచ్చాడు, మేము చూసాం, ఆయన మాటలు మనకు తెలీదా అంటే, లేదు లేదు, ఆయన గాయాల్లో వేలు పెట్టి చూస్తేనే గాని నేను నమ్మమంటే నమ్మనని కూర్చున్నాడు. అతని నమ్మిక కోసం యేసుక్రీస్తు ప్రభు వారు మరలా వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు డైరెక్ట్ గా తోమానే పిలుస్తున్నాడు, ఇదిగో నా ప్రక్కన చేయి ఉంచు, నా చేతుల్లో ఉన్నటువంటి గాయాల్లో నీ వ్రేలుంచు. అతను చూశాడట, ఆ గాయాల్లో వేలు పెట్టి అప్పుడు నమ్మాడు. ప్రభు చెప్తున్నారు, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని. అంతటి అనుమానం ఉన్నటువంటి ఈ తోమా ప్రభు పట్టుకున్న తర్వాత, దేవుని ఆత్మచేత నింపబడిన తర్వాత మన భారతదేశానికి వచ్చారు.
52వ సంవత్సరంలోనే ఆయన క్రీస్తు సువార్తను అద్భుతమైన రీతిలో ప్రకటించారు. చాలా మంది ఏడుతున్నారు, యేసుప్రభు అంటే కులం తక్కువ దేవుడని, ఫలానా కులానికి సంబంధించిన దేవుడని. బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు మొట్టమొదటిగా మన భారతదేశానికి వచ్చి అడుగుపెట్టిన తర్వాత ఆ తోమా గారు ప్రసంగానికి, తోమా గారు ద్వారా ప్రభు జరిగించిన అద్భుత కార్యాలకి మొట్టమొదటిగా నమ్ముకున్న వాళ్ళు బేపనోళ్ళట. బేపనోళ్ళు నమ్ముకున్నారు మొట్టమొదటి సంఘం వాళ్ళు. ఆ తర్వాత ఆయన మొత్తానికి 7 సంఘాలు కట్టారు. తోమా గారు ప్రభు సన్నిధానానికి చేర్చుకొనబడ్డారు. ఒక అద్భుతమైనటువంటి దైవజనుడు ఆయన. దేవునితో నడిచిన వాడే మొట్టమొదటిగా మన భారతదేశానికి రావడం మనకి ఆశ్చర్యకరమైన సంగతి. మనకి ఎవరెవరో సువార్త తేలేదు, బుద్ధి లేని వాళ్ళు అంటారు, బ్రిటిష్ వాళ్ళు తెచ్చారంటారు. బ్రిటిష్ వాళ్ళు ప్రభుత్వం ఎప్పుడు 200 సంవత్సరాల కిందట కాదా? బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు దేవుడు, ఈ క్రైస్తవులందరూ కూడా యేసుప్రభుని నమ్ముతున్నారు. యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా బ్రిటిష్ పరిపాలనలో మనకు వచ్చాడు ఈ యేసుప్రభు అంటాడు. బ్రిటిష్ పరిపాలనలో కాదురా బాబు, AD 52లోనే, అంటే శతాబ్దం ప్రారంభించబడిన తొలి దినాల్లోనే ఎవరో ఇంగ్లీష్ వాళ్ళు తేలేదు. మొట్టమొదటిగా స్వయంగా యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకడైనటువంటి తోమ తీసుకొచ్చాడు మన భారతదేశానికి. తెలియని వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటారు. ఇలా చెప్పేవాడు ఎవడున్నాడు? చెప్పిన వాళ్ళకి అది బుర్రకెక్కదంతే. ప్రభు చెప్తున్న మాట చూడక నమ్మిన వారు ధన్యులు. మనం క్రీస్తుని చూడలేదు, కానీ ఆయన ఉన్నాడని నమ్ముతున్నాము, విశ్వాసిస్తూ ఉన్నాము, మనము ధన్యులము. ఆయన ఇంకా అంటాడు, యోహాను గారు రాస్తూ చాలా కార్యాలు యేసుప్రభు వారు చేశారు, వాటినన్ని ఈ గ్రంథంలో రాయాలంటే నా వల్ల పడలేదు. కాబట్టి యేసు ప్రభు దేవుని కుమారుడు అని నమ్మేటట్లుగా కొన్ని విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. దీనిని బట్టి నమ్మండి, జీవాన్ని పొందుకోండి అన్నారు. చాలా కార్యాలు రాసేసాడు ఆయన. ఇన్ని అద్భుతమైన కార్యాలు రాసి ఇంకా తక్కువ అంటున్నాడు. ఒక సమయంలో రాయటానికట వీలు పడలేనన్ని కార్యాలు ఉన్నాయట యేసు ప్రభు చేసిన కార్యాలు. మరి నీ జీవితంలో ఆయన ఘనమైన కార్యాలు చేయడా? పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారు ఆ పునరుద్ధానపు శక్తిని నీకు అనుగ్రహించరా?
100% అనుగ్రహిస్తారు. అందుకే యేసునందు విశ్వసించి ఆయనలో నమ్మకంగా కొనసాగిపోతే ఆయన కృప నీ మీద అత్యధికంగా కుమ్మరించబడి ఉంటుంది. నమ్మకంగా సాగండి, ప్రభు కొరకు బ్రతకండి. ఆయనను ఇప్పటివరకు విశ్వసించారు, ఆయన ఉన్నాడని నమ్ముతూ మీ జీవితంలో బలమైన కార్యాలు చేస్తాడని నమ్మండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను మెండుగా దీవించునుగాక. ఆమేన్.